Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel.
వీళ్ళు మన నాయలు దొంగ నాయలు.
Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. మరొక పాలపల్ల గిత్తల రైతు షెడ్ వీడియోని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి కొణిదెల హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం పాలపళ్ళ విభాగంలో, రెండు పళ్ళ విభాగంలో ఏడు గిత్తలు ఉన్నాయండి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటగా ఈ గిత్త అయితే రెండు పళ్ళ విభాగంలో ఉందండి.
ఏం కాదు, సెటిల్.
ఈ గిత్త వచ్చేసరికి అండి, ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదండి, ఈ రెండు రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి.
సైడ్ తిరుగుతాను.
ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త టచ్ పళ్ళ విభాగంలో ఉందండి.
అది కూడా.
ఈ బుడ్డదూడ పదమూడు నెలల వయసులో ఉన్నటువంటి పాలపళ్ళ దూడ అండి. హై టెంపరు, అగ్గిపిడుగు. ఈ గిత్త కూడా పాలపళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదండి, ఈ షెడ్డు మొత్తం పాలపళ్ళ విభాగంలో, రెండు పళ్ళ విభాగంలో మొత్తం ఏడు గిత్తలు ఉన్నాయి. ఈ ఎక్కడ తెచ్చారు, ఎలా బేటాలు వేస్తున్నారు, ఎక్కడ పాల్గొన్నారు అనేది పూర్తిగా వీడియో తీశానండి. వీడియో తర్వాత కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతానండి. ఒకసారి మీరు చూడండి వీడియోని. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.